హాయ్ ఫ్రెండ్స్, రైతుగా చెప్తున్నాను, ప్రతి ఒక్క రైతు కూడా ఆశాజీవి. ప్రతి సంవత్సరం ఉన్న అప్పులు తీరుతాయని వ్యవసాయం మొదలు పెడుతూనే ఉంటాం. కానీ ప్రకృతి వైపరీత్యం వల్ల రైతు పంటలు వేసిన ప్రతి పంట కూడా నాశనమయ్యి ఇంకంత అప్పుల పాలై నష్టాలలోకి దిగజారిపోతున్నాం మా రైతులం. మరియు ఈ రైతులను చిన్న చూపు చూసి మోసాలు కూడా చేస్తున్నారు. ఇలా మోసాలు చేయడం వల్ల చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నాము. అంటే ఇక్కడ ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటే మా రైతులు పండించే పంటలకు గిట్టుబాటు ధరలు లేక ఇబ్బందులు పడుతున్నాము. మరియు ఈ ప్రకృతి వైపరీత్యం వల్ల కూడా ఇబ్బందులు పడుతున్నాం. ఆఖరికి రైతు పంట పండించి గడ్డకెక్కాములే అని ధాన్యాన్ని కళ్ళాల మీద ఆరేస్తుంటే ప్రకృతి వైపరీత్యం వల్ల నాని ముద్దయిపోయినాయి. ఈ సంవత్సరం ప్రతి ఒక్క రైతు కూడా ప్రతి ఒక్క పంటను కూడా నాశనం చేసింది ప్రకృతి వైపరీత్యం. మరియు ఈ వర్షాల వల్ల రైతులు ప్రతి ఒక్క రైతు కూడా నష్టపోయాడు. అందుకు గాను ప్రభుత్వాన్ని ఒకటే ఒకటి కోరుకుంటున్నాను రైతుగా, ప్రతి ఒక్క రైతు కూరగాయ వేసిన రైతు కానివ్వండి, ధాన్యం వేసిన రైతు కానివ్వండి, ఏ పంటకైనా కానీ ఈ సంవత్సరం మాత్రం ప్రతి ఒక్క రైతుకు కూడా నష్టపరిహారం మాత్రం చెల్లించమని మరీ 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 కోరుకుంటున్నాను రైతుగా. ఎందుకంటే ఈసారి అంత నష్టం రైతులు ఎప్పుడు కూడా పోలేదని మీకు చెప్తున్నాను.